Yeah okay yeah Gadi Venkateswara Reddy గారు, సో ఓవరాల్గా ఏమంటారు మరి? పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు అంగీకరించారు, సరే ఇది కమిషన్ల కోసం అనే దానికి కూడా వారి మాటల్లో ఎక్కడ స్టా అంటే ఇంకా అసలు ఆ ప్రాజెక్టుకి సంబంధించిన డిపిఆర్ లేదు, ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారో తెలియదు, ఏ విధంగా తయారు చేస్తారో తెలియదు, ఆ ఎనభై రెండు వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, సో వీటి మీద చెప్పకుండా ఇప్పుడు ఆ ఇష్యూ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళు ఏదో రాష్ట్రంలో ఉన్న అంశాలను డైవర్ట్ చేయడానికి అని చెప్పేసి మన పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఆ వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలో మాత్రం ఇదేదో కమిషన్ల కోసం జరిగింది, బనకచర్ల మీటింగ్ వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఇది, సో వీళ్ళందరూ కూడా కలిసింది కమిషన్ల కోసమే అనేటువంటి అర్థం వచ్చేలాగా వాళ్ళంతా కూడా నిన్న డిబేట్లు కూడా పెట్టినటువంటి పరిస్థితి, చాలామంది ఆ డిబేట్లో భారీ ఎత్తున విమర్శలు చేస్తూ అరిసరిసి మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. మరి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి మాత్రం వెంకటేశ్వర రెడ్డి గారు మాత్రం చాలా స్పష్టంగా కూడా చెప్పినటువంటి పరిస్థితి, ఏమంటారు మీరు ఓవరాల్గా?
మనం దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ, ఆయనకున్నటువంటి సంస్కారం కానీ, వాళ్ళ నాయకుడు లేకపోవటం ఆ ఆ పార్టీలో ఉన్నందుకు ఆయన బాధపడతాడో లేదు కానీ నేనైతే బాధపడుతున్నా. ఎందుకంటే పార్టీ పెద్దలు మనం చెప్పుకున్న వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు అది స్టార్ట్ చేసిన తర్వాత అది ప్రజలకు అవసరమైనప్పుడు దానికి విధి విధానాలు ఉంటాయి. అసలు ఆదిలోనే అది ఇక్కడ వెళ్ళి కూర్చోగానే ఏదో చెప్తారు చూడండి, వాడు వీడు మాట్లాడుకున్నాగానే ఏదో నన్ను నన్ను చంపేయడానికి మాట్లాడినట్టుగా కొంతమంది ఉంటారు. ఆ టైపులో ఇక్కడ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవంగానే దాని మీద ఏదో పెద్దగా తీసుకొచ్చేస్తే అసలు ఎందుకు కలవకూడదు, కలవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు అపరిష్కృతంగా మనకు చాలా ఉన్నాయి తెలంగాణలో, మన ప్రాపర్టీస్ బోల్డ్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్ గురించి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారన్నా? మరి రోజు మంచి ఫ్రెండ్ కదా, ఇద్దరు వాట్లు వేసుకుని ఇద్దరు బొట్లు పెట్టుకున్నటువంటి ఇద్దరు కదా, ఏమైనా ఒక్కటన్నా తీసుకొచ్చాడు పని, ఇది మా రాష్ట్రానికి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి మాకు ఇవ్వండిరా బాబు, మేము ఆర్థిక లోట్లో ఉన్నాము, మాకు ఉపయోగపడుతుంది ఏ రోజున మాట్లాడగలిగాడా? లేదు కదా. ఇవాళ ఎట్లా మాట్లాడతారు? అందుకనే ఎప్పుడూ కూడా రాజకీయ నాయకుడికిను రాజకీయ నాయకుడు చెప్పుకుని వేరే రకంగా వచ్చిన వాళ్ళకి తేడా ఉంటది. ఇప్పుడు ఎప్పుడైనా ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకటి చేస్తాం, అది వెంటనే అయిపోయిందనా కాదు కదా. ప్రాసెస్ డ్యూ ప్రాసెస్ లో వెళ్తా ఉంటది, కంటిన్యూస్ ప్రోగ్రామ్ కదా ప్రభుత్వం అనేది. ఇప్పుడు మేము ఇప్పుడు ఉన్నప్పుడు ఒక ప్లాన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ కూడా మేమే వచ్చాం అనుకోండి అవుతుంది, లేదు ఇంకోటి మారారు అనుకోండి కంటిన్యూ చేయాలి కదా. అంతేగాని ప్రజావేదికను పక్కన పెట్టడంత ఈజీ కాదు కదా. నువ్వు ఏమి కంప్లీట్ కాకుండా ఎందుకుంటది? ఏమి కంప్లీట్ కాకపోతే గత ఐదు సంవత్సరాలు పరిపాలన ఎక్కడ చేశారు? ఆ రాజధానిలో కట్టినటువంటి ఆ సెక్రటేరియట్ లో కూర్చున్నా కదా, అదే అసెంబ్లీలో కదా వీళ్ళు ఆ ఎవరు తిట్టినా కానీ ఇంకొకరిని మాట్లాడినా కానీ సరే ప్రజా సమస్యల గురించి మాట్లాడారంటే మన తర్వాత తెచ్చుకుందాం. వాళ్ళు తిట్లన్నీ తిట్టింది ఎక్కడ కూర్చుని? ఈ చంద్రబాబు నాయుడు గారు కట్టిన అసెంబ్లీలో కూర్చున్నా కదా, వీళ్ళు పరిపాలన చేసినంత అక్కడ అదే చంద్రబాబు నాయుడు కట్టిన కట్టినటువంటి సెక్రటేరియట్ లో కూర్చున్నా కదా. అందుకని ఎప్పుడూ కూడా ఒక నాయకుడు ఆలోచన రాష్ట్రాన్ని బాగు చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన విధానం వేరుగా ఉంటది. కానీ డబ్బుల కోసమే వచ్చాము మేము, డబ్బులు సంపాదించుకోవడానికి మాకు అధికారం ఉందా నేను చెప్పాను. ఇది ఒక వ్యాపారంగా ఎంచుకున్నటువంటి వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటది. వాళ్ళు వ్యాపారం గురించి మాట్లాడే వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళందరూ కూడా అసలు అక్కడ ఏమి లేకపోయినా కానీ మొదలు పెట్టేస్తారు కమిషనర్ అని. కొద్దిగా గొప్ప కొంచెం ఊర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు కాబట్టి, ఊర్లో ఉన్నటువంటి విధానం తెలుసు కాబట్టి, మనుషుల యొక్క మనస్తత్వం తెలుసు కాబట్టి ఆయన పాప ఆ మాట ఆయన నోట్ల నుంచి రాట్లా, ఆయన వాస్తవం మాట్లాడుతున్నాడు. అందుకని ఆయన చూసి ఒకసారి నిన్న ఎవరైతే రంకిలేశారో కేకలేశారో వాళ్ళందరూ కూడా బుద్ధి తెచ్చుకోమని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కోరుకుంటూ మరొకసారి చెప్తున్నా, ఎప్పుడూ కూడా ఒక రాజకీయ పార్టీ ప్రజల మన్ననలు పొంది గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక ప్లాన్ అనేది రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్కి వెళ్ళాలి ఖచ్చితంగా. అది మనం ఉన్నప్పుడు అయిపోతుందా అంటే కొన్నిసార్లు సంవత్సరాలు అయ్యే ప్రాజెక్టు ఉంటాయి, కొన్నిసార్లు పది సంవత్సరాలు తీసుకున్న ప్రాజెక్టులు ఉంటాయి. కానీ అల్టిమేట్ గా అది రాష్ట్రానికి ప్రజలకి అభివృద్ధి అవసరమైనటువంటి ప్రాజెక్టు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని ప్రకారంగా వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే గతంలో ప్రాజెక్టులు ఉన్నాయా? లేవు కదా. గతంలో వాటర్ అంతా కూడా కృష్ణానది నుంచి కానీ గోదావరి నుంచి కానీ వెళ్ళిపోయి సముద్రంలో కలిసేది.
ఎస్.
ఇప్పుడు వాటికి ఆనకట్టలేసుకుంటూ వస్తున్నాం కదా వన్ బై వన్. ఆ వచ్చే విధంగా ఆ వాటర్ని ఏ రకంగా ప్రజలకు ఉపయోగిద్దామనే ఆలోచన కదా చేయాల్సింది. సో ఆ విధానంగా వెళ్ళేటప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళు ఆలోచిస్తారు, వ్యాపారస్తుడు వ్యాపార ధోరణిలో ఉంటారు. అందుకని ఆ వైఎస్ఆర్ పార్టీలో మాట్లాడే పెద్దలందరూ కూడా మీరు చూడండి, అందరూ వ్యాపారస్తులే వాళ్ళందరూ. అందుకని వాళ్ళ నోటంటే అంతకుమించి ఏమి రాదు దాని గురించి. అందుకని దాని గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ వెంకటేశ్వర రెడ్డి గారు నరసరావుపేట ప్రాంతం నుంచి వచ్చి ఆ మాట మాట్లాడంటే మీరు ఇందాకన్నారు ఊర్లో ఉన్న వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి.
అవును.
ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాని గురించి వ్యతిరేకంగా ఆలోచించట్లా, ఇది మంచి జరిగిద్దేమో ఈ రకంగా పెడితే. ఎందుకంటే ఇవాళ పల్నాడుకు ఒక ప్రాజెక్ట్ ఉందట్టు, కృష్ణానది నుంచి అక్కడ మన నకరకల దగ్గర కలిపితే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. గతంలో ప్రాజెక్టు ఓపెన్ చేశారు, చంద్రబాబు నాయుడు కూడా శంకుస్థాపన చేస్తే వీళ్ళు వచ్చి పక్కన పడేశారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని కలపాల్సిన పరిస్థితి వచ్చింది. డబ్బులు పెరిగినాయి అంటే గతంలో అయితే వేరు వేరుంటుంది, ఇవాళ వేరు కదా. ఇప్పుడు సంవత్సరం సంవత్సరానికి ఆర్థిక భారం పెరుగుతూ ఉంటుంది, ఏదైనా సరే రేట్లు రేట్ రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఖచ్చితంగా పెరుగుతుంటది. నువ్వు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ కంటిన్యూ చేయాలి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ జ్ఞానం లేదు కాబట్టి దాని జోలికి పోరు వాళ్ళు. ఎంతసేపు ఉన్నా ఎక్కడ మనం ఈ పని చేస్తే కమిషన్ వచ్చిందో అని ఆలోచించుకునే బ్యాచ్ కాబట్టి ఆ కమిషన్ గురించి ఆలోచిస్తారు. ప్రజలందరూ కూడా ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి జరిగేదని దాని గురించి ఆలోచిస్తున్నారు తప్పితే కమిషన్ తీసుకుంటున్నారు వీళ్ళు ఏదో ఇంకోటి చేస్తారనే ఆలోచన లేదు. ఎందుకంటే కమిషన్ల బ్యాచ్ అందరూ కూడా ఎక్కడ తిరుగుతున్నారో ఏ రకంగా జరుగుతుందో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నారు.
ఓకే.
కమిషన్లు కొట్టేసి ఏ రకంగా కోర్టుల చుట్టూ కమిషన్ కొట్టేసి వాళ్ళందరూ కూడా ఏ రకంగా పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నారో చూస్తున్నారు. కాబట్టి ఇవాళ మాకేమీ అభ్యంతరం లేదండి. మేము ప్రజల కోసము రాష్ట్రం అభివృద్ధి కోసమే కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ దిశగానే మా నాయకులు వెళ్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాకైతే ప్రజల మీద నమ్మకం ఉంది, మా మీద మాకు నమ్మకం ఉంది, మంచి చేస్తామని. మేము ఎక్కడ కూడా కమిషన్ కకృతి పడే బ్యాచ్ కాదు. మేము రాజకీయంగా ప్రజలకు సేవ చేద్దామని ఆలోచిస్తున్నాం కాబట్టి రాజకీయంలో ఉండి వ్యాపారం చేసి సంపాదించుకునే ఆలోచన మా దగ్గర లేదు కాబట్టి మేమేమి కూడా చింతించాం. వాళ్ళు వంద మాట్లాడుకున్నా వంద రాతలు రాసినా కానీ అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాం.
ఓకే.
మేము ప్రజల కోసం చేయవలసిన దాన్ని మేము చేసుకుంటూ ముందుకెళ్తాం.
ఓకే. ఓకే.